Welcome back to BK channel. ఈరోజు మా BK channel Musi పరివాహక ప్రాంతంలో కొన్ని కాలనీలను సందర్శించింది. ఈ కాలనీలలో ప్రజల ఆవేదనను చిత్రీకరించడానికి ప్రయత్నించాము. ఈ ప్రయత్నంలో అక్కడ RBX అనే మార్కింగ్ కనపడుతుంది. ఇది రెడ్ పెయింట్తో వేశారు. ఈ రెడ్ మార్క్ సింబల్ ఏంటంటే, ఎక్కడైతే ఎప్పుడైనా సరే మేము ఈ మీ ఇల్లు కూల్చడానికి వస్తున్నాము అని చెప్పేసి మీరు సిద్ధపడండి అని అన్నట్టుగా హైడ్రా అధికారులు చెప్పారంట. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు ఈ మార్కింగ్ చూసి. ఈ మార్కింగ్ చూస్తేనే RDX bomb లాగా భయపడుతున్నారు. కాబట్టి ఈ ప్రయత్నంలో అక్కడ కాలనీలో నివసిస్తున్నటువంటి చాలామంది ప్రజలలో భయాందోళనలు, అదేవిధంగా మా ఇల్లు ఉంటాయో పోతాయో అనే ఆందోళన కనపడుతుంది. కాబట్టి మనం కొందరితో మాట్లాడి వారి మాటలలో వారి విషాదాన్ని విందాం.
నా పేరు కొంచెం దీప. నేను జయగూడలో ఇక్కడికి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. కరోనాలోనైతే ఏ ప్రాబ్లం లేకుండే, అప్పుడైతే ఎవరు రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అని వచ్చిండు. కేసీఆర్ ఉన్నప్పుడైతే అన్ని సౌకర్యాలు అందరు వచ్చారు. కరోనాలు ఉన్నప్పుడైతే అందరు వచ్చారు కేసీఆర్ తరఫున. రేవంత్ రెడ్డి అని వచ్చిండు. ఇప్పుడు ఆయన వచ్చి కూడా ఇప్పుడు పేద ప్రజలకు హెల్పింగ్ నేచర్ ఏదైనా చేయాలా. గవర్నమెంట్ డెవలప్మెంట్ కావాలంటే మేము కూడా 10 రూపాయలు ఇచ్చి ఏదైనా సాయం చేస్తాం అనుకో, ఇంకా ఎల్లన్నా పెంచాలి. కానీ ఈ పేద ప్రజలు నేర్పించడం కూడా రేవంత్ రెడ్డి అన్న నువ్వు ఎక్కడున్నావు కానీ మా పేదల కన్నీరు ఒక్కసారి చూడు. మేము మట్టి పని చేసుకున్నాం, మేము కూలీలు చేసుకున్నాం, మా బతుకులు చక్కగా లేవు. మేము ఎక్కడ పోయి బతకాలి? డబుల్ బెడ్రూమ్లోకి వెళ్తే నీళ్ళు లేవు. అక్కడ మొత్తము పర్రలు పట్టిపోయినాయి. అక్కడ మా పరిస్థితి ఏంటి? మొత్తము అది గొర్రెల దొడ్డి లెక్క ఉన్నది. అదైతే సరిగ్గా లేదు. అక్కడ వాటర్ ఎట్లుంటుందో, కరెంట్ ఎట్లా ఉంటుందో తెలియదు మాకు. ఇప్పుడు EMI కట్టాలి, పర్సనల్ లోన్ కట్టాలి. అప్పులు తెచ్చుకున్నాము, బయట కూడా 5-10 లక్షలు తెచ్చినాము. వీటికి ఇంట్రెస్ట్ అయింది. వాళ్ళేమో అవి నామినేషన్ చేయించుకున్నారు. వాళ్ళు నిన్న వచ్చారు, నలుగురు ఐదుగురు వచ్చారు. ఏమైందమ్మా మీరు వెళ్ళిపోతారు, మా అప్పు ఎట్లా కట్టాలని వచ్చారు. మేము అప్పులలో వచ్చినాక అన్నమ్మ ఇండ్లు పోతుంది, మా పరిస్థితి ఇట్లుందని అని వాళ్ళకి ఎట్లా రిక్వెస్ట్ చేసినాము. అయినా కానీ వాళ్ళు వింటలేరు. ఇప్పుడు మాకేం చేస్తాడు? మా ఇల్లు పోతుంది. నేను మట్టి పని చేసుకున్నా. నా భర్త ఎక్కడ వెళ్ళకుండా నన్ను ఇంట్లో ఉండమంటే నేను డే నైట్ చేసుకున్నా. ఏ నైట్ పోయేదో ఏ నైట్ ఉండేదో కూడా నా కుటుంబాన్ని కూడా తెలియకపోయేది. నేను అట్లా మట్టి పని చేసుకొని నేను కడుపు కాలు కట్టుకొని నేను ఇంత వేసి ఇంత ఇల్లు కట్టుకున్నా. అన్నా రేవంత్ అన్న నువ్వు ఎక్కడున్నావు కానీ మా పేదలకు కొంచెం సాయం చేయి, న్యాయం చేయి. అప్పులలో వస్తే మా బ్రతుకేంది నువ్వే చూడు, ఏమాత్రమైనా నువ్వు చూడు, మా మీద కనికరపడు. దయచేసి ఈ మూసి పరివారం తరపున నువ్వు ఆఫ్ చేయి, హైడ్రా ఆఫ్ చేయి. కానీ నీకు ఎల్లనన్నా చేయాలనుకుంటే మస్తు ఉన్నాయి, కోటేశ్వర్లు ఉన్నారు, లక్షాధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గర చేయగలను. మా పేద ప్రజలను ఏడిపియకన్నా, మీకు మేము బిడ్డ లెక్క. నీ భార్యని నువ్వు బయట ఉంటే ఎట్లా అర్థం చేసుకుంటావు? మేము ఒక అక్క లెక్క, చెల్లె లెక్క, నీ బిడ్డ లెక్క మమ్మల్ని కూడా అర్థం చేసుకో అన్నా. నీకు దండం పెడతామన్నా, నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతాము. మాకు నష్టపరిహారం అన్న కట్టి మమ్మల్ని అయితే సామాన్ తీసుకొని పోమంటున్నావు. ఈ మార్క్ ఎందుకు వేసినావు? ఈ మార్క్ ఎట్లా వేసినావు? అట్లా ఖరీదు నాకు కట్టిస్తేనే నేను బయటికి వెళ్తా. నాకు మా నష్టపరిహారం కట్టి, ఆ నష్టపరిహారం కూడా నేను తినను, నాకు అప్పులు కట్టాలి. అప్పుల మందం అన్న నువ్వు కట్టియాలి, లేకుంటే నా పిల్లలు నేను మందు పోసుకొని చస్తాము. నువ్వేమైనా మాకు ఎట్టి పరిస్థితులు అయినా కానీ ఈ గృహం పోకుండానైనా చెయ్యి, లేకుంటే మాకు నష్టపరిహారం అన్న చెయ్యి. కానీ మాకు నువ్వు ఎక్కడో వచ్చి నువ్వు అక్కడ ఏసీ రూమ్ లో ఆ సీట్ మీద కూర్చొని మా పేదలని రోడ్డు మీద పెట్టి నువ్వు అంతగానము సంతోషపడడం ఏంటన్నా? కొంచెమన్నా అర్థం చేసుకో, మా పేదలను అర్థం చేసుకో అన్నా, కొంచెమన్నా మా మీద జాలి కనికరం అన్న చూపి కొంచెం.